ఒక ఆరు నెలలు అవుతుంది పొలానికి రాక ఈరోజు చూడడానికి వచ్చాను పొలం ఎలా ఉందని పత్తి వేసినాము చూడండి ఎలా ఉందో పత్తి ఒకసారి కాయలు ఎంచుదాము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పద్మూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఏడు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఇరవై అరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ముప్పై తొమ్మిది నలభై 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 ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై తొమ్మిది యాభై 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 రెండు యాభై మూడు యాభై మూడు యాభై నాలుగు యాభై యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డె డెబ్బై ఒకటి డెబ్భై రెండు డెబ్భై మూడు డెబ్భై నాలుగు డెబ్భై ఐదు డెబ్బై ఆరు డెబ్బై డెబ్బై ఎనిమిది డెబ్భై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఆ తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నూరు నూరు నూట రెండు కాయలు ఒక్క చెట్టుకొచ్చేసి నూట రెండు కాయలు ఉన్నాయి కాయలు చూడండి ఎలా ఉన్నాయా